ತುಲೆ ಮೂಲೊಂದು ಪಾಂಪುಂಡು ಉಂಡು ಈ ಪಾಂಪು ಗಟ್ಟಿಂಡ ಗೊತ್ತಿ ಒಂಜಿ ರೌಂಡ್ ಹಾಕಿ ಪಾಂಪ್ ಪೋಯ್ ಇಂದು ತೋಡು ತೋಟಕ್ಕೆ ನೀರು ಕೆರೆಟ್ ಕೆರೆಟ್ಟು ನೀರು ಪೋದು ಕೆರೆಟ್ದು ಇಂಚು ತೋಟಕ್ಕೆ ಪೂರ ನೀರು ಪೋಪುಂಡು ಇಂದು ತೋಟ ನಮ್ಮ ಎಣ್ಣೆ ಬಿತ್ತಿಲ್ಲ ಇತ್ತ ಪೂರ ಸಂಕ ಸೊ ಪಾಂಪುಂಡು ಉಂಡು ಹಳ್ಳಿ ಸೈಡ್ ಹತ್ತಿ ಪಾಂಪುಂಡು ಉಂಡು ನನ್ನ ಪಾಂಪ್ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಇಜ್ಜಿ ದುಂಬ ಪೋಂತ ಇತ್ತ ಗೊತ್ತಿದ್ದು ತೋಟ ಉಂಡು ఇండియ మీను పత్తరడ్డ గాల పాడ్రే నీందర పూర నమ్మ నీందర కల్తజ్జా బట్ గాల పాడేట్ తిక్కుండు మరండె పయ్య ముగ్డు పూర తిక్కుండు ఈ కంగు దై నడుపున మెతరడుతుంది గంజి లైన్ ఇంచు లైన్ ఇంచు లైన్ ఇంచైన్ లైన్ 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 నడిపారు ఎలా నడతా ఇల్డే అడే జాగిజ్ అతి కైతల కైతల కైతా నైన్ నడ్రె జ్జు నవడ ఎంచా ముఖ ముఖ తోటకి పతిత్త నేను ఆరు మధుమలక్క ఉండేరు మధుమలక్క ఆడలేరు ఆడ సినిమా లేరు వీడియోలు కూడా పడి ముందు లేరు పలా పలా పల్ల బోడిది వల్తీని ఈ కంగులు నటు బచ్చిన నటినడ్డా అంటే బచ్చి నటిన పండ పోయారంగ బిలో దెప్ప మిత్తు పోడు బొక్క కొంచెం దాదాపు పండు ఎడ్డే ముంచి ఎడ్డే ముంచీ నెట్టు పాడిన భారీ మిత్తుకు పోముడు ఎడ్డే ముంచీలో తెప్ప బంగ భారీ సొరుకుండా మాత్రం అడ్డే ముంచి పాడినా

ఎంచే అవి ఎల్ల కట్ట కొనపారు మల్ల కట్ట కొనండ నమ్మ నమ్మ తర దీని నమ్మ నెక్క ఉప్పు మల్ల కట్టైతే కొనరు బజ్జి చంద ఉండే అంచు ఎంచు ఈ ఎలెల్లి అంద ఎలెలి తోడు ఉప్పుండు ఈ తోడు హిడ్ పిర తోడుతుంది ఈ ఎలెల్లి తోడు ఈ తోడు పాలిడ్డు నీరు తెత్తది పాడు అంది దుమ్ము కాలాడు ఇంత పూర పంపు పురు పాలి నీరు తెత్త అంచీ ఎంచె అంచు ఆకుని பாரத இல்லை உண்டா அவள் அவள் பாரத பூரா ஒக்கொஞ்சி தாட் பண்ணாமல் திமார ஜிஜின கண்டத பறிட்டா திமாரே உப்புண்ட் திமாரே திமாரே கொஞ்சி பதுப்பே பர்ப்பண்டு அது தும வண்ணி புளி இட்டு அவு தின புளி ஆப்பண்டு ஆன்கொண்டு கஜிப்பூ ஜாஸ்தி பூரா பூரா தோட்ட இஞ்சின் உஞ்சிப்பு உப்புணே மாரி ஃபுல்லு உப்புண்டு ஆமேட் தேவ உண்டு అప్పెక్ అపేత మర్గిల్లుండు ఈ పెత మర్గిలుడ్లుండు పూర మెయిట్లా కంగి కంగు కంగు అండ్ మెయింటైన్ మని పేరే మాత్రం భారీ భంగి అయితే ముదేలు బుడిపో ఆయన మెయింటైన్ మనపర వేరే సులాభ అయిన మంత్ నాకు వస్తాముడు మెయింటైన్ మంత్ అందు పోండి ఈ చిన్న బులే పర్డతా బులే వాళ్ళు పర్పుడు అంచుడిదుబుడి పాడు బుర్దుబుడిందా అంటే ఈ కన్నపప్పు తోటాడు పోణాక మాత్రం తూదు పోడు ఓమెట్టు కేర ఉప్పుంబందు గొప్ప బజ్జి అవు కెరే అందు పంతి బజ్జిర పూరా అవు ఒంజల అదుప్పుడు తూదు తూదు బోడాప్పుడు ఇజ్జిన్న బుళంక అదుప్పు నమ్మ ఎండ్ అమ్మేదే ము తోడు ఇంచిన తోడు పూర నమ్మ ఆ ఇంచిన తోడు పూర నీరు తెంచు అంచు పార్డర్ ఎత్తుండు ఆ ఒంట్టు పాలెడు దుమ్ము ఇత విజ్జి ఇంత మిషిన్ வா முலஞ்சி கண்டிச்சிங்க தாய் தான் மந்தேருந்தே கண்ட மாத்திர பூல்தாரா அந்த புலஜி நேற்று நானும் ஆட்டிடு பூலேவோளு நான் வா புண்டு எங்களைஜி வா புலே வரப்போண்டு இந்தே கண்ட கண்ட இண்டாடுத்துல பார்த்திச்சேரி பித்தட தாய்த்தல மந்திச்சரி அஞ்சனு நண்டு பூலை ஆண்ட அத்த நான மண் பட எங்கத்திஜி ఏనాప్ప పెత్తదడే పోయి పజిర కొర్ర కింది పెత్తగా కింది పెత్తగా అయితే అప్ప బుడ్ అి పజిర కొర్రే అప్ప నూకు నూకు దించే అంత పజిర్ కొర్రనే బుడ్జి నన్న నిన్న బాల కొనప్పాంది ఏ అంబాడద కదోజుడు అంబడదవతా అంబాడతావు తూక అంబాడ అంబాడదెంచోండు తూక అంబడే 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 ஜாத்தி தப்பினா ஓர்ச்சி ரெட் அம்பாட்த்த ரெட் அம்பாடே ரெண்டு மூஜுண்டு அம்பாடே ஜாஸ்தி தப்புன வர்ச்சி அம்பாட இன்ச்சு பண்டிக அஷ்டம அஷ்டமிகாட் அப்பட

ఇంచ సౌండ్ అంత ఇంచ ఇంచీదు ఇత వచ్చి సౌండ్ ఎక్కడ వత్తిన వారు బోర్డ బ సౌండ్ ఆ ఇత వత్తును సౌండు నడు వట్టండి సౌండ్ వర్క్ వీటి శాడకి పో కమ్యూనిస్ట్ తప్పు అంత వందత్త కమ్యూస్ట్ తప్పు ఎత్తదో హాయ్ టుా గొబ్బర అంబీపుర కంత పాడుప అంటే గొబ్బర మనుకో అంబిపుర పడదో మళ్ళా అల్ప గుజ్జా పెళకాయ్ తిరుతిరుండు నేటు గొబ్బర ఇంకొత్త ఐడియా దాత గొబ్బర మనపేర గ్యాస్ మనిపేరా అది నేటు పూర ఇంచ ఈ రీతి మూల తూలె మారెలకాయి పెళ్తరి పూర బూర్తుండు మూలు దుబాయిట్టు వంజి పెళ్ళకాయకి మళ్ళీ కైన్ సరే మూలు ఏరకుల బుర్చి నాయ్ సంత పెళ్ళకాయ బూర్దువులు ఇంకా పెళ్ళకాయ ఆమె నాయకుర తుండు ఈ బటి పెళ్ళకాయ ఏరగల బుర్చి మూలు పెళ్ళకాయ ఈ పెట్టుండు పెళ్ళకాయి ఆ పెట్టుండు పూర మార్గలుడ్లో పెళ్ళకాయింది తెలక్క మారే ಒಂದು ಹಳ್ಳಿ ಬುರ ಪಂಪ್ ಒಪ್ಪು ಪಂಪುದ ಪಂಪ್ ಸೆಟ್ ಬುರ ಶಾಲೆಗೆ ಬೋನಕ ಪುರ ಇಂಚ ಪಂಪ್ ಇಟ್ಟು ಬುರ ಕಲ್ಲು ಒಂದ್ ಅವು ಪಂಡ ದೂರ ಒಪ್ಪುಳೆ ಇಲ್ಲಿ ಒಂಜ್ ಕರೆ ಉಪ್ಪುಂಡ್ ಪಂಪ್ ಒಂಚ್ ಕರೆ ಉಪ್ಪುಂಡು ತೋಟದ ಅಲ್ಪ ಪಂಪು ತೋಟದಲ್ಪ ಅಂಚಾ ಇಟ್ಟು ಕುಳ್ಳದು ಬುರ ಮಂಗೇ ಮಂದಿರ್ಮು ರೆಡ್ ಮೂಜಿನ ಕ್ಲಾಸ್ ಐದನೇ ಕ್ಲಾಸ್ ಪೂರ ಮೀನು ಬತ್ತೊಂದು ದೊಡ್ಡ ಇಟ್ಟು ಕೂಲ್ಲೊಂದು ಬೂರ ನಮೈತೆ ಕಿದೇಟು ಇಲ್ಲ ಕಿದೇಟು ಪತ್ತದ ಪಂತಿ ಕೊಡನಿ ಕಾಳು ಸು ಭಾರ ಇದೆ ಕಟ್ಟಿದ್ದೀರಿ ನೇನೆ ಮಲೆ ಮಲ್ಲಿಗೆ ನೀವು ನು ಮಲ್ಲ ಮಗಿ ಮಗೇನೋ ಮಗಲ್ಲ ಬಂತೀಜ್ ಪಂತಿ ಕೊರ್ನಿ ಪಂತಿ ಕೊರ್ನಿ ಅವು ಅಪ್ಪ ತಿಳಿಯಲ್ಲಿ ಬಿಡಿ ಪಂತಿನ ಅಲೇ ಕೊಡ್ತೂಲೇ ಅಲ ಅಪ್ಪನಚು ದತ್ತಿ ಬನ್ಕೆ ಅಪ್ಪ ಅಪ್ಪ ಬಂದುಬಿಡಿ ಎದ್ದು ಎದ್ದು ವೀನೋನ್ಯತೆ ಅಪ್ಪ ಮಗ

ಅದು ಎಂಚ ಪುಣ್ಣ ಮಂಡ ಪುಚದ ಕಣ್ಣು ಪುಣ ಆಪ್ಪುಣ್ಣು ಕಾಯಿ ನಾನು ತಿನ್ನೊಂದಿತ್ತ ಗುಡ್ಡೆ ಬುದಣ ಪರಂದು ಕುಂಟಲಕಾಯಿ ಚೂರಿ ಮುಲ್ಲು ಕರಂಡ ಬುಲ್ಲಿ ಪೂರ ಗುಡ್ಡ ತಿನ್ನೋಂತ ನಮ್ಮ ಮಾತ್ರ ಆತಿ ಜಿತ್ತೆ ದುಂಬು ತೂಲೆ ಇಂಚ ತೋಟ ಗುಡ್ಡ ಬುರ ಒಂಜಿ ಕಲ್ಲು ಬಾರ್ದು ನಂಬು ದುಪ್ಪ ಇರು ಪಣ್ಣ ಒಂಜಾತ ಜಾಗ ಇಟ್ಟು ಬುರ ದೈವನ್ ಬುರ ನಂಬು ದುಪ್ಪ ಇರುತ್ತೆ ತುಪ್ಪುಂಡು ಸಹನದ ಲೆಕ್ಕ ಬುರೇ ಆ ಜನೊಂದು ಪದ್ಮರೊಂದು ಒಂದು ಪೇರ್ಕೊಂಡು ಪೇರ್ಕೊಂಡುಪ್ಪ ಕಿಟ್ಲಿ ಗೊತ್ತಿ ಕಾಣನಗ 安家。